ఏది పరిశుద్ధాత్మ, ఏది దురాత్మ తెలుసుకోవడం ఎలా? నాలో ఉన్నది పరిశుద్ధాత్మ లేకపోతే నాలో ఉన్న దురాత్మ తెలుసుకోవడం ఎలా? సరైన కష్టాలు వచ్చినప్పుడు, నీ పరిస్థితులు అటు అటు ఇటు అయిపోయినప్పుడు, నీకు ఎవ్వరు లేనప్పుడు సహాయం చేయడానికి నాకు యేసుప్రభు ఉన్నాడు, నీకు యేసుప్రభు ఉన్నాడు కాబట్టి భయపడకు, అన్నీ ఆయనే చూసుకుంటాడు, నీ భారమంతా ఆయన మీదే వెయ్యి అని చెప్పి నిన్ను బలపరిచి నిన్ను సంతోషపరిచేది పరిశుద్ధాత్మ. కష్టాలు వచ్చినప్పుడు, నీ పరిస్థితులు అటు ఇటు అయిపోయినప్పుడు దేవుణ్ణి మర్చిపోయేలా చేసి, లేదా దేవుడు గుర్తున్నా సరే ఆయన మీద విశ్వాసాన్ని పెంచకుండా తగ్గించేసి, నీ కష్టాలు నష్టాలు నీకు చూపించి నిన్ను క్షీణించేసి లాస్ట్కి నువ్వు చచ్చిపోయేలాగా నిన్ను లాక్కెళ్ళిపోయేది దురాత్మ. నాడు అని నమ్మకంతో నువ్వు ఎప్పుడైతే బలంగా ప్రార్థన చేసి ఆరాధన చేసి హ్యాపీగా ఉంటావో గుర్తుపెట్టుకో, నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు క్షీణించిపోయి మానసికంగా బాధపడిపోయి నీ కష్టాలు చూసుకొని బాబోయ్ నా కష్టాలు ఎక్కువైపోయి భయపడిపోతావో గుర్తుపెట్టుకో, అప్పుడు నీలో దురాత్మ నిండిపోయి ఉన్నాడు. తిమోతి ఒకటో అధ్యాయం ఏడో వచనం, దేవుడంట మనకి మనల్ని బలపరిచే ఆత్మను మనకి ఇచ్చాడంటండి. మనకి మంచి మనస్సు కలిగించే ఆత్మను మనకి ఇచ్చాడంట. ఎదుటి వాళ్ళ పట్ల మనం ప్రేమను చూపించే ఆత్మను మనకి ఇచ్చాడంట. కానీ మనం ప్రతి విషయంలో భయపడిపోతున్నాం. మన హృదయాల్లో ఎదుటి వాళ్ళ గురించి మంచి అభిప్రాయాలు కలగకుండా అయిపోతున్నాం, చెడుగా ఆలోచించుకుంటున్నాం. ప్రతి విషయంలో కూడా ఎదుటి వాళ్ళని మనం అసహ్యంగా చూసి మన ప్రేమని వాళ్ళు చూపించకుండా, మన ప్రేమని వాళ్ళకి చూపించకుండా మనలో ఉన్న అసహ్యాన్ని, కోపాన్ని మాత్రం వాళ్ళు చూపించి పెరుగుతున్నాం. అంటే దీని అర్థం మనలో దురాత్మ నిండిపోయి ఉన్నాడు అని అర్థం. చాలా జాగ్రత్త అండి. పరిశుద్ధాత్మ అంటే ఎదుటి వాళ్ళ గురించి మన మనసులో మంచి అభిప్రాయం కలిగించేది పరిశుద్ధాత్మ. నువ్వు మంచి అభిప్రాయం అందరి గురించి కలిగి ఉంటున్నావు అంటే, వాళ్ళు నీకు ఎంత ద్రోహం చేసినా సరే నువ్వు మంచి అభిప్రాయం కలిగి ఉంటున్నావు అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ కార్యం చేస్తున్నాడు నీలోని. ఎదుటి వాళ్ళు మనం ఎంత అసహ్యించుకున్నా, ఎంత చేదరించుకున్నా నువ్వు ఎదుటి వాళ్ళని ప్రేమించగలుగుతున్నావు అంటే అది పరిశుద్ధాత్మ కార్యమే. నువ్వు అలా చేయట్లేదు, వాళ్ళు చేసినట్టే నువ్వు కూడా చేస్తున్నావు అంటే, నువ్వు వాళ్ళని అసహ్యించుకుంటున్నావు అంటే, ప్రేమించకుండా వాళ్ళ మీద కోపం పెంచుకుంటున్నావు అంటే నీలో కూడా దురాత్మే ఉన్నట్టు, పరిశుద్ధాత్మ ఉన్నట్టు కాదు. ప్రార్థన చేయడమే ముఖ్యం కాదండి, బైబిల్ చదివేయడమే ముఖ్యం కాదు, దేవుడు వాక్యం ఎలా నడవమంటుందో అలా నడవ నడవడం అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఒక క్రైస్తవుడు ప్రతి సిచ్యువేషన్లో కూడా, అది ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అయినా సరే, నిన్ను ధైర్యపరిచి నీకు యేసుప్రభు ఉన్నాడని చెప్తూ యేసుప్రభు మార్గంలో నడిపించి మంచి మనసుతోటి ఎదుటి వాళ్ళని ప్రేమించే మనసుతోటి నిన్ను నడిపించేదే పరిశుద్ధాత్మ. నీ పరిస్థితి నిన్ను చూపించి నీకు చూపించి నిన్ను పిరికివాణ్ణి చేసేసి తప్పటడుగులు వేయించి ఎదుటి వాళ్ళ మీద కక్షలు, కుతంత్రాలు, చెడ్డ మనసు కలిగించి నువ్వు ఎదగాలంటే ఎదుటివాడిని తొక్కాలి అనే ఆలోచన కలిగించి నువ్వు ఇప్పుడు కాపాడబడ బడాలి అంటే ప్రార్థన చేసుకో, కానీ ఈ రూట్లో వెళ్ళిపోయానని చెప్పి నీకు దొంగ మాటలు చెప్పేది దురాత్మ. ఇప్పుడే సరి చూసుకోండి, మీలో పరిశుద్ధాత్మ ఉందా దురాత్మ ఉందా ఇప్పుడే చూసుకొని చెడు వ్యసనాల్లోంచి, చెడు అలవాట్లలోంచి బయటికి రండి, మారు మనసు పొందండి, దేవుని వాక్యం చదివి దేవుని మార్గంలో నడవండి, పరిశుద్ధాత్మను పొందుకోండి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీకు బలాన్ని, శక్తిని ఇస్తాడు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయాన్ని ఇస్తాడు. God bless you.